ఈరోజు మనం గ్రంథాలయాలు అంటే లైబ్రరీల గురించి మాట్లాడుకుందాం. వాటి గురించి మనకు తెలిసిన విషయాల వెనక ఉన్న ఒక ఆశ్చర్యకరమైన పరిణామం ఉంది. ఆ ప్రయాణంలోకి ఒకసారి తొంగి చూద్దాం. లైబ్రరీ అనగానే మన కళ్ళ ముందు ఏం కదులుతుంది? బహుశా దుమ్ముపట్టిన పుస్తకాలతో నిండిన పెద్ద పెద్ద అరలు, పిన్ డ్రాప్ సైలెన్స్, ఒక పాతకాలం నాటి వాతావరణం కదూ? చాలామందికి లైబ్రరీ అంటే గుర్తొచ్చేది ఇదే.
అయితే ఇప్పుడు ఆ పాత ఆలోచనల్నే కాస్త పక్కన పెట్టాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఈరోజు లైబ్రరీలు చాలా మారిపోయాయి. ఎంత ఆధునికంగా, ఎంత యాక్టివ్గా తయారయ్యాయో చూస్తే ఆశ్చర్యపోతాం. చెప్పాలంటే ఈ విశ్లేషణ తర్వాత లైబ్రరీల మీద మన అభిప్రాయమే మారిపోవచ్చు.
సరే, మరి ప్రయాణం ఎక్కడ మొదలు పెడదాం? ముందుగా లైబ్రరీ అనే పదం ఎక్కడ్నుంచి వచ్చిందో చూద్దాం. దాని మూలాల్లోకి వెళ్ళి కాలంతో పాటు అది ఎలా మారిందో తెలుసుకుంటే ఈ మొత్తం కథ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఈ పదం లిబ్రారియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దాని అర్థం చాలా సింపుల్, పుస్తకాలుండే చోటు. అంతే, కేవలం పుస్తకాల్ని భద్రపరిచే ఒక ప్రదేశం. ఈ ఆలోచనే మనందరికీ తెలిసిన సాంప్రదాయ లైబ్రరీ కాన్సెప్ట్కు పునాది అనమాట.
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన మలుపు వచ్చింది. మన భారతదేశంలో ఫాదర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ అని పిలుచుకునే డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారు దీనికొక కొత్త నిర్వచనం ఇచ్చారు. ఆయన ప్రకారం లైబ్రరీ అంటే కేవలం పుస్తకాలు పెట్టే చోటు కాదు, అది ఒక ప్రజా సంస్థ. దానికో బాధ్యత ఉంది. ఆ పుస్తకాల్ని అవసరమైన వాళ్లకు అందుబాటులో ఉంచడమే దాని విధి. అంటే లైబ్రరీ ఒక యాక్టివ్ సంస్థ అని ఆయన చెప్పారు.
సరే, మరి ఒక లైబ్రరీ ముఖ్య ఉద్దేశమేంటి? అది సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది? దాని పనితీరు మొత్తం 4 ముఖ్యమైన స్తంభాల మీద ఆధారపడి ఉంటుంది.
అవును, కేవలం 4. ఈ 4 అంశాలే ఒక మోడర్న్ లైబ్రరీ అసలు లక్ష్యం ఏంటో మనకు చెబుతాయి.
ఆ 4 ఏంటంటే, 1. విద్య, అంటే నిరంతరం నేర్చుకోవడానికి సపోర్ట్ ఇవ్వడం. 2. సమాచారం, అంటే నమ్మదగిన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. 3. సంస్కృతి, మన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం. ఇక నాలుగోది వినోదం, అంటే మన టైంని పాజిటివ్గా గడపడానికి అవకాశాలివ్వడం.
ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఒకానొక టైంలో సమాచారమనేది ఒక వరదలా ముంచెత్తింది. అప్పుడు కేవలం పుస్తకాలు సరిపోలేదు. ఒక కొత్త అవసరం పుట్టుకొచ్చింది. ఆ అవసరమే ఒక సరికొత్త సంస్థకు దారితీసింది.
ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ రంగాల్లో విపరీతంగా సాహిత్యం పెరిగిపోయింది. అంటే స్పెషలైజ్డ్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అంత పెద్ద మొత్తంలో సమాచారాన్ని మేనేజ్ చేయడానికి కేవలం పుస్తకాలిస్తే సరిపోదు కదా, దానికొక కొత్త పద్ధతి కావాల్సొచ్చింది. ఆ అవసరం నుంచే పుట్టింది ఇన్ఫర్మేషన్ సెంటర్, అంటే సమాచార కేంద్రం. దీని పని కేవలం డాక్యుమెంట్స్ దాచిపెట్టడం కాదు. ఇది కావాల్సిన సమాచారాన్ని వెతికి పట్టుకుంటుంది, దాన్ని ఎనలైజ్ చేస్తుంది, ఎవరికి అవసరమో వాళ్లకి అందిస్తుంది. అంటే చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తుందన్నమాట.
ఓకే, మరి లైబ్రరీకి ఇన్ఫర్మేషన్ సెంటర్కి మధ్య ఉన్న తేడా ఏంటో ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. ఇది చాలా సింపుల్. ఉదాహరణకి మనకొక విషయం గురించి తెలుసుకోవాలనుకోండి. మనం లైబ్రరీకి వెళ్తే వాళ్ళు ఆ టాపిక్కి సంబంధించిన మొత్తం పుస్తకాన్ని మన చేతిలో పెడతారు. అదే ఇన్ఫర్మేషన్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఆ పుస్తకంలో మనకు కావాల్సిన ఆ ఒక్క సమాచారాన్ని, అంటే ఆ ఫ్యాక్ట్ని మాత్రమే తీసిస్తారు. చూశారా, లైబ్రరీ పుస్తకాన్ని ఇస్తుంది, ఇన్ఫర్మేషన్ సెంటర్ అందులోని సమాధానాన్నిస్తుంది. ఇదే రెండింటి మధ్య ఉన్న అసలైన తేడా. అంతేకాదు, ఈ ఇన్ఫర్మేషన్ సెంటర్లలో కూడా చాలా రకాలున్నాయి. కొన్ని సెంటర్లు సమాచారం ఎంతవరకు నిజం, ఎంత నమ్మొచ్చు అని విశ్లేషిస్తాయి. వాటిని ఇన్ఫర్మేషన్ అనాలసిస్ సెంటర్లు అంటారు. మరికొన్ని చాలా చోట్ల నుంచి సమాచారాన్ని ఒకే దగ్గరికి తెస్తాయి. వీటిని క్లియరింగ్ హౌస్ అంటారు. ఇంకొన్ని కేవలం నంబర్లకు సంబంధించిన డేటాను మాత్రమే సేకరించి స్టోర్ చేస్తాయి. అవే డేటా బ్యాంక్స్. దీన్ని బట్టి మనకు అర్థమవుతుందేంటంటే ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ ఎంత స్పెషలైజ్డ్ అయిపోయిందో. సరే, మరి ఈ లైబ్రరీలు, ఈ ఇన్ఫర్మేషన్ సెంటర్లు ఇప్పటి డిజిటల్ ప్రపంచంలో ఎలా ఉన్నాయి? టెక్నాలజీ వీటిని ఏ విధంగా మార్చేసిందో ఒకసారి చూద్దాం. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. సమాజం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది మారుతూనే ఉంటుంది. మరి సమాజం మారినప్పుడు దానితో పాటే లైబ్రరీలు కూడా మారాలి కదా? అవి కూడా మారాయి. అసలు లైబ్రరీలు ఎందుకు మారాల్సి వచ్చింది? దీని వెనుక చాలా కారణాలున్నాయి. ఉదాహరణకు విద్య అందరికీ అందుబాటులోకి రావడం, ప్రపంచీకరణ, బిజినెస్ పెరగడం, మాస్ కమ్యూనికేషన్, అన్నింటికన్నా ముఖ్యంగా కంప్యూటర్ మరియు కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఇవన్నీ కలిసి లైబ్రరీలను మార్చేశాయి. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, టెక్నాలజీ వల్ల మనం లైబ్రరీ నుంచి సమాచారాన్ని పొందే విధానమే మారిపోయింది. ఇప్పుడు ఆధునిక లైబ్రరీలు local area network, wide area నెట్వర్క్ల ద్వారా సమాచారాన్ని నేరుగా మన దగ్గరికే పంపిస్తున్నాయి. అంటే మనం అసలు లైబ్రరీకి వెళ్లాల్సిన పని కూడా లేకుండానే మనకు కావలసిన సమాచారం దొరుకుతోంది. అయితే ఇంత దూరం ప్రయాణించిన తర్వాత లైబ్రరీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఇక్కడ నుంచి దాని ప్రయాణం ఎటువైపు? చివరగా ఒక్క మాట. లైబ్రరీ కనుమరుగైపోవటం లేదు, అస్సలు లేదు. దాని రూపం మారుతోందంతే. టెక్నాలజీ మారొచ్చు, పుస్తకాల ఫార్మేట్ మారొచ్చు. కానీ సమాజానికి జ్ఞానాన్ని అందించే ఒక మూల స్తంభంగా దాని పాత్ర మాత్రం ఎప్పటికీ ఉంటుంది. బహుశా రాబోయే కాలంలో ఇంకా బలంగా తయారవుతుందేమో. ఎందుకంటే అది అంతరించిపోవటం లేదు, కేవలం పరిణామం చెందుతోంది.